అరే నేను బయటికి వెళ్తున్నా, ఇద్దరు చదువుకోండి. ఒకవేళ వచ్చినాక నేను అడుగుతా, ఓకేనా? ఒకవేళ చెప్పలేదు అనుకో, నేను ఏం చేసాను తెలుసు కదా. సరే మమ్మీ.
సరే మమ్మీ.
ఏం చేద్దాం అబ్బా, రాసిన బోరు. అన్నయ్యతో క్రికెట్ ఆడమని చెప్దాం. అరే అన్నయ్య, అరే అన్నయ్య,
అయిందిరా.
అరే నువ్వు రాసి రాసి బోర్ కొడుతుందిరా, క్రికెట్ ఆడడం దారే. ఎట్లయినా మమ్మీ కూడా పోయింది కదా.
సరే ఓకే, క్రికెట్ ఆడదాం. ఒకవేళ మనం క్రికెట్ ఆడేటప్పుడు మమ్మీ సడన్గా వచ్చింది అనుకో, అప్పుడు ఏం చేస్తావు? ఇంకా మమ్మీ చదువుకోమన్నది, ఇంకా వచ్చినాక అడుగుతా అన్నది కూడా. ఒకవేళ చెప్పకపోతే అప్పుడు ఏం చేస్తారా? అందుకే వద్దు, నేనైతే ఆడను.
మమ్మీ ఒకవేళ వచ్చింది అనుకో, ఇట్లా చెప్దాం. అసలు మమ్మీ ఇంతసేపు నుంచి రాసుకుంటున్నావు మమ్మీ, ఇప్పుడే ఇట్లా బయటికి వచ్చినాం లేదు, అప్పుడే నువ్వు వచ్చినావు అని చెప్దాం.
అరే నాకెందుకో భయం అవుతుందిరా. మమ్మ ఇంకా మమ్మీ రాసుకోమనే చదువుకోమన్నది. ఒకవేళ మమ్మ వచ్చి అడిగింది అనుకో, అప్పుడు ఏం చేస్తావు?
అరే ఏం కాదులే అని, ఒకవేళ మమ్మ వస్తే ఇందాకనే కదా చెప్పుకున్నాం ఏం చేయాలో. మనం ఎట్లయినా ఒక మ్యాచ్ కదా ఆడేది, ఒక మ్యాచ్ ఆడి మళ్ళీ రాసుకుందాం, ఏమైతుంది?
అరే నేను నిన్ను నమ్మొస్తున్నా, ఒకవేళ మమ్మీ తిట్టింది అనుకో, అది నీ పేరు వస్తుంది.
ఏం కాదులే అన్నయ్య, పద ఆడుకుందాం.
సరే పదా, ఆడదామన్నావు కాబట్టి నేనే ఫస్ట్ బ్యాటింగ్.
సరే తీసుకో, ఎప్పుడు ఈడే ఫస్ట్ బ్యాటింగ్ తీసుకో.
అరే మమ్మ వస్తుందిరా, రే మమ్మ వస్తుందిరా. ఏప్రిల్ ఫూల్ అంతా నమ్మేసి.
అరే మమ్మ వచ్చి నేను భయపడి చచ్చిపోయినా కదరా. నీ ఏప్రిల్ ఫుల్స్ అలా ఉండ, ఏ టైంలో వేయాలి కూడా తెలియదు ఏప్రిల్ ఫుల్.
సర్లే నువ్వు అయిపో ఫస్ట్. ఏందబ్బా మమ్మ వచ్చినట్టు సౌండ్ అయినా పడుతుంది.
బా ఎండలు బాగా కొడుతున్నాయి బేట.
అరే మమ్మ వస్తుందా, నేనైతే వెళ్ళిపోతున్నా.
అమ్మ ఇదైతే ఊరికి అబద్ధాలు చెప్తానే ఉంటాడు, ఆడరా అంటే ఇంట్లోకి వెళ్తాడు. మా అమ్మ వచ్చిందా? అరే అన్నయ్య నాకు భయం అవుతుందిరా.
అరే ఏం కాదు, భయపడకు. ఒకవేళ మమ్మీ ఏదైనా అడిగింది అనుకో, డైవర్ట్ చేద్దాం, ఓకేనా?
ఎండలు బాగా కొడుతున్నాయి బయట. అరే జర సలనీళ్ళు వేయండి రా.
ఇగో మమ్మీ ఛానల్.
ఇక్కడిరా. అబ్బా ఏం చల్లగా ఉన్నాయిరా. అవునరా మీకు ఏదో అడగడం మర్చిపోయినా. ఏం లేదు మమ్మీ, ఏం లేదు.
ఏం లేదు మమ్మీ, ఏం లేదు.
కాదురా మీకు ఏదో చెప్పిపోయినా నేను గుర్తుకొస్తలేదు. ఏం చెప్పినబ్బా?
అదేం లేదు మమ్మీ, నువ్వు మాకేం చెప్పలే.
అవును మమ్మీ నువ్వు నాకేం చెప్పలే. ఇప్పుడు గుర్తుకొచ్చిందా? మిమ్మల్ని చదువుకోమన్నా కదా, చదువుకోరా. దా ఒక్కొక్కరు రండి, బుక్ పట్టుకోండి, నేను అడుగుతా.
అరే తమ్ముడు ఇప్పుడు ఎట్లారా? ఇప్పుడు ఏం చదువుకోలేదు మనము.
అవునరా, నేను కూడా ఏం చదువుకోలేరా. ఇప్పుడు ఎట్లా రా? రండిరా, ఇంకెంతసేపు?
అవసరం మమ్మీ.
అవసరం మమ్మీ. ఏ మమ్మీ, ఏం చదువుకున్నావు? చదువుకున్నా మమ్మీ. అరే టేబుల్ చెప్పు. 2 1 2, 2 2 3 4, 2 2 3 6.
ఏడెప్పుడు చదివిండు? అయినా సరే అనవసరంగా నచ్చి వీడు నన్ను క్రికెట్ ఆడిపిచ్చి వీడు మళ్ళీ వీడు చదువుకుంటూ ఛీ, అనవసరంగా నమ్మిన.
అయిపోయింది, తీసుకో. సరే మమ్మీ. ఏ పెద్దవాడు, ఇప్పుడు నువ్వురా.
అవసరం మమ్మీ. అయినా సరే నువ్వు ఎప్పుడు చదువుకున్నావురా?
నాకు ఎప్పుడో ఆ టేబుల్, మమ్మీ అదే టేబుల్ ఆడింది. నేనైతే ఇప్పుడు సేఫ్, నువ్వే చూసుకోవాలి. ఏ పెద్దోడు, ఎంతసేపు దా.
నా కొడుకు మొత్తం మోసం చేయడు. వస్తాను మమ్మీ. ఇగో మమ్మీ.
నీకేమొచ్చు?
మమ్మీ, నాకు టేబుల్స్ వచ్చు.
చెప్పు.
అంటే మమ్మీ అదే, అంటే మమ్మీ నాకు రాదమ్మీ, నేను చదువుకోలేదు.
అది ఇలాగే పెరిగిన ఇంకా టేబుల్స్ కూడా రావా? తమ్ముని చూసి నేర్చుకోరా. ఆడెంత మంచి చదువుతుండు. నువ్వు టేబుల్ ఆడితే టేబుల్ చెప్పేసిండు వాడు.
ఆడెప్పుడు నేర్చుకున్నాను. నేను మంచిగా చదువుకుంటుంటే ఆడ వచ్చి ఆడుకుందా అన్నాడు. అనవసరంగా పోయినా. ఛీ.
ఏదో అనుకుంటున్నావు?
ఏమనుకుంటలేను మమ్మీ.
ఇప్పుడైనా చదువుకో మంచిగా, తీసుకొని పో. గైస్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తమ్ముళ్ళు కూడా ఇట్లా ఇరికించింటవి మీరు కూడా కింద కామెంట్ చేయండి.